గారు నమస్తే అండి,
నమస్కారం అండి.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
మీ అందరికీ, ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సుబ్రహ్మణ్యం గారు, ఈ జనరేషన్ వరకు ఎంతవరకు తెలుసు అసలు ఈ పుష్కరాలు అంటే ఏంటి? పుష్కరాల వరకు అవసరం లేదు, సాధారణంగా జరిగే పండుగల గురించి కూడా సరైన అవగాహన ఉండడం లేదు. ఏ విధంగా చేయాలి ఏంటి అనేది గతంలో మా అమ్మమ్మలు తాతలు వాళ్ళ జనరేషన్ జరిగిన దానికి ఇప్పుడు మేము జరుపుకున్న దానికి కూడా చాలా తేడా ఉంది. అట్లాంటి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చి మహాకుంభమేళాకు సంబంధించి ఈ విశిష్టకు సంబంధించి ఒక్కసారి వివరించండి.
పూర్వకాలం నుంచి మన కుటుంబాలు అంటే ఇళ్ళు ఒక విజ్ఞాన కేంద్రాలుగా, సంస్కార కేంద్రాలుగా ఉంటూ ఉండేవి. అదే కాకుండా దేవాలయాలు, పవిత్రమైనటువంటి ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలలో అనేకమైనటువంటి ధార్మిక ప్రవచనాలు జరుగుతూ ఉండేటువంటివి. ఆ సమయాలలో మన హిందూ జీవనంలో ఉన్నటువంటి పర్వదినాలు కావచ్చు, పండుగలు కావచ్చు, పుణ్య పవిత్రమైనటువంటి ఆ తిథులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటిని గురించి సమాజానికి పెద్దలు తెలియచెప్తూ ఉండేవారు, సాధు సంతులు చెప్తూ ఉండేవారు. అవి కాకుండా మన జీవనంలో ఉన్న కళారూపాలు కూడా వీటి యొక్క విశిష్టతను తెలియచెప్తూ ఉండేటువంటివి. కాబట్టి సాధారణంగా ఆ సమయంలో ఉన్నటువంటి తరం అంటే జనరేషన్ అని అంటూ ఉంటామే, ఆ తరంలో ఉన్నటువంటి జనానికి ఈ విషయాల పట్ల అవగాహన పూర్తిగా ఉంటూ ఉండేటువంటిది. దానికి అనుగుణంగా వారి యొక్క జనజీవనాన్ని, వారి యొక్క జీవన పద్ధతులన్నింటినీ కూడా అలవరుచుకుంటూ ఉండేవారు. ఇప్పుడు సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి.
అవును,
సంక్రాంతి సమయంలో ఎలా రంగవల్లులు వెయ్యాలి, వీటినన్నింటినీ గురించి సమాజానికి అవగాహన వస్తూ ఉండేది. అయితే ఇప్పుడిప్పుడు ప్రచార మాధ్యమాల కారణంగా కూడా సమాజానికి కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. అయితే కుటుంబ పరంగా ఇళ్లలో తల్లిదండ్రులు, పెద్దలు, లేకపోతే కుటుంబ సహోదరులు వీళ్ళందరూ కూడా చెప్పవలసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పడం తగ్గిపోతోంది. నెమ్మది నెమ్మదిగా ఇటువంటి సంస్కారాన్ని, విలువలను, ధార్మికమైనటువంటి భావాలను పెంపొందించేటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం తెలియచెప్తూ ఉండాలి. ఇప్పుడు ప్రయాగ మహాకుంభమేళా జరుగుతుంది. మీరన్నట్లుగా పన్నెండు పుష్క కుంభమేళాల తర్వాత వచ్చేటువంటి మహాకుంభమేళ ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తూ ఉంటుంది. ఈ మహాకుంభమేళాకి సంబంధించి ఇప్పుడు ఆధునికమైనటువంటి ప్రచార మాధ్యమాలు ఉన్నప్పటికీ కూడా మీకు చిన్న ఉదాహరణ చెప్తా. పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో అప్పటి గవర్నర్ జనరల్ ఆ లిన్ లిత్ గో అనేటువంటి ఆయన పండిత మదనమోహన మాలవీయ దగ్గరికి వెళ్ళి అప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళా గురించి చెప్తూ, ఆనాడు ఉన్నటువంటి లక్షలాది ప్రజలు ఎంతో ధార్మికమైనటువంటి శ్రద్ధాభావనతో అక్కడికి వచ్చి స్నానాలు చేయటం చూసి ఆశ్చర్యపోయినాడు ఆయన. ఆశ్చర్యపోయి పండిత మదనమోహన మాలవీయ అని అడిగారు, ఇన్ని లక్షల మంది ఈ ప్రయాగ తీర్థక్షేత్రానికి వచ్చి స్నానం చేయటాన్ని చూసి వీళ్ళందరూ కూడా రావటానికి మీరు ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పి అడిగారు. అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, కేవలం మేము రెండు పైసలు మాత్రమే ఖర్చు పెట్టాము అని చెప్పి తన పక్కన ఉన్నటువంటి పంచాంగాన్ని చూపించి ఆ పంచాంగంలో పంచాంగకర్త రాసినటువంటి కుంభమేళా అనేటువంటి ఆ ఒక్క పదాన్ని చూపించి, ఇదిగో ఈ కుంభమేళా అనేటువంటి పంచాంగకర్త రాసినటువంటి ఒక్క పదం ఏదైతే ఉన్నదో అది ఇన్ని లక్షల మందిని చైతన్యపరిచింది, ధార్మికమైనటువంటి అవగాహన కలిగించింది. ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఈ తీర్థక్షేత్రానికి వచ్చి ఈ కుంభమేళాలో స్నానం చేసి పవిత్రులవుతున్నారు, పునీతులవుతున్నారు అని చెప్పారు. ఎందుకు చెప్తున్నానంటే, ఇళ్లలో కానీ మన జనజీవనంలో కానీ ఈ విధంగా సమాజానికి అవగాహన కలిగించేటువంటి ఒక సాంస్కృతికమైనటువంటి ధార్మికమైనటువంటి ఒక వ్యవస్థ మన జీవనంలో ఉండేది. అది ఈ సమాజాన్ని అంతటినీ కూడా చైతన్యపరిచి ఒక సరి అయినటువంటి దిశలో నడిపించేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే ఉందో అది జరుగుతూ ఉండేది. అది ఇప్పుడు బలహీనమవుతోంది. అది బలహీనం కాకుండా కాపాడుకోవలసినటువంటి బాధ్యత నేటి హిందూ సమాజం మీద ఉంటుంది. ప్రచార మాధ్యమాలు కూడా గొప్ప గొప్పనైనటువంటి మంచి మంచి విషయాలన్నింటినీ కూడా ప్రచారం చేస్తూ ఉండాలి, తెలియచెప్తూ ఉండాలి, అవగాహన కలిగిస్తూ ఉండాలి. ఈ రోజున మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ చర్చ అభిప్రాయ వేదిక ఉన్నదనుకోండి, ప్రజలకి ఒక సరి అయినటువంటి అవగాహనను కల్పిస్తుంది, ఒక సరి అయినటువంటి దిశా దర్శనం చేస్తుంది. ప్రజలు ఎంత శ్రద్ధాభావనతో ఆ పవిత్రమైనటువంటి నదికి వెళ్ళాలి, అక్కడ ఎంత క్రమశిక్షణగా అనుశాసనాయుతంగా ఆ స్నానాన్ని ఆచరిస్తూ ఉండాలి, అంతఃశుద్ధిని బాహ్య శుద్ధిని ఎలా కలిగి ఉండాలి, ఈ విధమైనటువంటి భావన ఈ సమాజానికి తెలుస్తూ ఉంటుంది, అందుతూ ఉంటుంది. ఈ తరానికి కూడా శ్రద్ధాభావనలు ఉన్నాయి, భక్తి భావనలు ఉన్నాయి. వాటిని మనం కొంచెం చైతన్యపరచాలి, వాటిని గుర్తు చేస్తూ ఉండాలి. దానికి తగినటువంటి ప్రయత్నము ఈ తరానికి అనుగుణంగా, ఈ కాలానికి అనుగుణంగా తగినటువంటి వ్యవస్థలను మనం రూపొందించుకోవటం అనేటువంటిది చాలా అవసరము. దీని వలన ప్రజలలో శ్రద్ధా జాగృతి కలుగుతుంది, ధార్మిక చైతన్యం కలుగుతుంది, సమాజ సమైక్యత అనేటువంటిది సాధింపబడుతూ ఉంటుంది.
ఓకే, ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడదాం. మన స్క్రీన్లో మహాకుంభమేళాకి సంబంధించినటువంటి విజువల్స్ కూడా, ఆ వీడియో కూడా చూస్తున్నాం లైవ్లో. ఎవరైతే అక్కడ వరకు వెళ్ళలేని వారు ఇక్కడి నుంచి చూసి తరించచ్చు. అంటే స్నానాలు అయితే ఆచరించలేం, కానీ ఏం జరుగుతుంది?